కన్న కూతురు మరణంతో రాజేంద్రప్రసాద్ గారికి ఓదార్చడం ఎవరు తరం కావటం లేదు. నిజానికి రాజేంద్రప్రసాద్ గారి వ్యక్తిగత వివరాలు చాలా మందికి తెలియవు. ఆయన భార్య ఎవరు, పిల్లలు ఏం చేస్తుంటారు అన్న సంగతి ఎప్పుడూ బయటకు రాలేదు. ఏరుకోరు మరి ప్రేమ పెళ్లి చేసుకున్న రాజేంద్రప్రసాద్ గారు కూతురు ప్రేమ విషయంలో మాత్రం అడ్డుపడ్డారు. అసలు gayatri గారు ఎలా మరణించారు? అసలు gayatri నిజంగానే హార్ట్ స్ట్రోక్ తోనే చనిపోయిందా? హీరోయిన్ అవ్వాలనుకున్న gayatri న్యూట్రిషనిస్ట్ గా ఎందుకు మారింది? రాజేంద్రప్రసాద్ తన కూతుర్ను ఎందుకు దూరం పెట్టారు? gayatri భర్త ఓ సాధారణ ఉద్యోగి, gayatri కూతురు స్టార్ యాక్టర్. ఇలా gayatri పర్సనల్ లైఫ్ గురించి అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. రాజేంద్రప్రసాద్ గారికి ఒక కుమారుడు, కుమార్తె. కుమారుడు పేరు బాలాజీ ప్రసాద్, కూతురు పేరు gayatri. వైకుంఠ ఏకాదశికి కొడుకు పుడితే బాలాజీ అని, విజయదశమి రోజు అమ్మాయి పుట్టింది కనుక gayatri అని నామకరణం చేశారు. ఇక ఎప్పుడైతే కూతురు పుట్టిందో రాజేంద్రప్రసాద్ కెరియర్ మారిపోయి వంశీతో చేసిన most of the movies hit అవ్వడంతో ఆ తర్వాత వచ్చిన ఆహనా పెళ్ళంట, అప్పుల అప్పారావు, లేడీస్ టైలర్ అని రెండు వందల సినిమాలకు పైగా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ స్టార్ హీరోగా ఎదిగారు. ఇక తన కూతురు కొడుకును చెన్నైలోని పద్మ శేషాద్రి బాలభవన్లో చేర్పించగా ఎప్పుడైతే సినీ ఇండస్ట్రీ హైదరాబాద్ కు షిఫ్ట్ అయిందో అప్పటి నుంచి తన పిల్లల స్కూల్ ని హైదరాబాద్ లోని పబ్లిక్ స్కూల్లో కంటిన్యూ చేశారు. ఇదిలా ఉంటే రాజేంద్రప్రసాద్ నైన్టీస్ లో బిజియెస్ట్ ఆర్టిస్ట్ గా ఉంటూ ఒకవైపు హీరోగా మరోవైపు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు బిజీగా ఉండడంతో ఫ్యామిలీని పట్టించుకునే తీరిక ఉండేది కాదు. అలా తన ఇద్దరు పిల్లలతో చిన్నప్పటి నుంచి అంతలా బాండింగ్ ఏర్పడలేదని చెప్పొచ్చు. అయినా తన పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలని తాను కష్టపడుతూ ఉండగా ఇంటి బాధ్యతని తన భార్య చాముండేశ్వరి గారు చూసుకుంటారని వదిలేశారు. అయితే gayatri కి తన తండ్రిలాగే సినిమాల్లో నటించాలని, హీరోయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. కానీ అందుకు ఒప్పుకోకుండా చదువు మీద దృష్టి పెట్టమని చెప్పడంతో gayatri చేసేదేమీ లేక తన బీఎస్సీ డిగ్రీ కోసం సెయింట్ మేరీస్ కాలేజీలో జాయిన్ అయ్యారు. అలా gayatri కి తన క్లాస్మేట్ అయిన శ్రీధర్ అని అతనితో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా gayatri బీఎస్సీలో న్యూట్రిషన్ అండ్ డైటీషియన్ అనే కోర్సును పూర్తి చేసి శ్రీధర్ ను పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవ్వాలనుకున్నారు. ఇక తన లవ్ విషయాన్ని తండ్రికి చెప్పింది gayatri. నాన్న, నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అతనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అప్పుడే రాజేంద్రప్రసాద్ గుండెల్లో రైలు పరిగెత్తినంత పనైంది. అతని బ్యాక్గ్రౌండ్ ఆరా తీసిన రాజేంద్రప్రసాద్ గారు అతనితో పెళ్లికి ససేమేర ఒప్పుకోలేదు. అతన్ని మర్చిపోమని కరాఖండిగా చెప్పేశారు. నీ భవిష్యత్ బాగుండాలని మంచి సంబంధాలు వస్తున్నాయి, చూస్తున్నారు. నాకు ఉన్న బ్యాక్గ్రౌండ్ తో పెద్ద పెద్ద సంబంధాలు వెతుకుతున్నాను, నువ్వేమో ఇలా చేయడం ఏంటని మండిపడ్డారు. ఇక ఎప్పుడు కోప్పడని నాన్న ఎంతలా ఆవేశానికి గురయ్యారని కూతురు మారుతుందేమోనని రాజేంద్రప్రసాద్ అనుకున్నారు. ఆయన చెప్పినా వినకుండా అప్పటికే శ్రీధరతో పీకల్లోతు ప్రేమలో ఉన్న gayatri గారు ఇంట్లో చెప్పకుండా పారిపోయి రెండు వేల తొమ్మిదిలో ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో తాను అల్లారముద్దుగా పెంచుకున్న కూతురు తనని ఎదిరించి ఇలా పారిపోయి పెళ్లి చేసుకోవడం రాజేంద్రప్రసాద్ గారు తట్టుకోలేక కూతురుతో ఉన్న సంబంధాన్ని తెంచేసుకున్నారు. తన కొడుకైన బాలాజీ ప్రసాద్ తనకు నచ్చిన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తూ రియల్ ఎస్టేట్ లో కూడా బాగా బిజీ అయ్యారు. ఇదిలా ఉంటే gayatri రెండు వేల పదిలో ఒక అబ్బాయికి, రెండు వేల పన్నెండులో ఒక అమ్మాయికి జన్మనిచ్చింది. పిల్లల పుట్టాక gayatri న్యూట్రిషన్ డైటీషియన్ గా ఒక క్లినిక్ పెట్టుకుని రన్ చేస్తే తన భర్త మహేంద్రలో పనిచేస్తూ ఫ్యామిలీకి ఏ లోటు లేకుండా చూసుకునేవారు. ఇదిలా ఉంటే ఎప్పుడైతే rajendraprasad కొడుకు ప్రొఫెషనల్ గా సెటిల్ అయ్యాడో తనకు పెళ్లి చేయాలని డిసైడ్ అయి చెన్నైకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్ కూతురు శివశంకరితో రెండు వేల పదిహేడులో పెళ్లి నిశ్చయించగా అప్పటి వరకు కూతురుతో మాట్లాడని rajendraprasad బంధువుల సలహా మేరకు భార్య ద్వారా కూతుర్ని ఆ పెళ్లికి పిలవడం జరిగింది. ఇక అలా రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిన బాలాజీ పెళ్లి గ్రాండ్ గా జరిపించగా ఆ పెళ్లికి వచ్చిన తన మనవరాలు మనవడితో ఏర్పడిన బాండింగ్ తో మళ్లీ rajendraprasad గారికి కూతురు దగ్గరయ్యారు. కానీ మనవడు మనవరాలు ఆఖరికి అల్లుడితో కూడా మాట్లాడేవారు కానీ కూతురుతో మాట్లాడేవారు కాదు. అయినా కూతురు తన ఫ్యామిలీతో రెంట్ హౌస్ లో ఉంటుందని తెలుసుకున్న rajendraprasad గారు తను ఉంటున్న ప్రెస్టీజియస్ విలాస్ లో మూడు కోట్లు పెట్టి ఒక విల్లాను తీసుకుని కూతురుకు గిఫ్ట్ గా ఇవ్వడంతో gayatri ఫ్యామిలీ మొత్తం అక్కడికి షిఫ్ట్ అయ్యారు. అలా రోజు రోజుకి తన మనవరాలు సాయి తేజస్వినితో rajendraprasad కి మంచి బాండింగ్ పెరిగి తన కూతురుతో చిన్నప్పుడు గడపని క్షణాలని మనవరాలతో గడుపుతూ ఉండేవారు. ఇక అలా ఉన్నప్పుడు మహానటి మూవీలో సావిత్రి చిన్నప్పటి పాత్ర కోసం డైరెక్టర్ నాగశ్విన్ rajendraprasad ని అడగ్గా తన కూతురు ఆశల్ని ఎలాగైనా నెరవేర్చలేని సాయి తేజస్వినితో ఆ పాత్రను చేపించడానికి ఒప్పుకోవడం జరిగింది. ఇక మహానటి మూవీ రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో సాయి తేజస్విని నటనకు కూడా మంచి గుర్తింపు రావడంతో అవకాశాలు వెల్లువెత్తాయి. అలా సరిలేరు నీకెవ్వరు, సిరివెన్నెల, ఎర్రచీర అనే మూవీస్ ను చేస్తూ బిజీ అయింది. ఇక అదే టైంలో కోవిడ్ రావడంతో gayatri ఇంట్లో అందరూ కోవిడ్ బారిన పడ్డారు. అలా gayatri కి ఒబెసిటీ ప్రాబ్లం వచ్చిన టెస్ట్ చేయించుకోకుండా ఇగ్నోర్ చేశారు. ఇదిలా ఉంటే gayatri తన తండ్రి ఇప్పుడు కాకపోయినా ఒక రోజు ఖచ్చితంగా తనతో మాట్లాడతారని ఆశతో ఉండేవారు. అటు పర్సనల్ లైఫ్ ఇటు ప్రొఫెషనల్ లైఫ్ హ్యాపీగా సాగుతున్నప్పుడే అప్పుడప్పుడు gayatri కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల చెస్ట్ పెయిన్ రావడంతో అందుకు సంబంధించిన మెడిసిన్స్ కూడా తీసుకునేది. ఇదిలా ఉంటే అక్టోబర్ నాలుగవ తారీఖున బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత చెస్ట్ లో లైట్ గా పెయిన్ రావడంతో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని టాబ్లెట్ తీసుకున్న అది తగ్గకపోగా నిదానంగా ఎక్కువవడంతో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఐఎన్జీ హాస్పిటల్ కి వెళ్ళగా చెక్ చేసిన డాక్టర్లు gayatri కి హార్ట్ అటాక్ వచ్చిందని అందుకు సంబంధించిన టెస్టులను చేస్తూ ఉండగా అవుట్డోర్ షూటింగ్ లో ఉన్న rajendraprasad గారికి విషయం తెలిసి కుప్పకూలిపోయారు. అలా షూటింగ్ వదిలేసి కూతుర్ను చూడడానికి హుటాహుటిన బయలుదేరగా మరోవైపు gayatri కి యాంజియోప్లాస్టీ ఆపరేషన్ చేసిన ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ చెప్పలేమని డాక్టర్లు చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ ఏం చేయలేని పరిస్థితిలో పడ్డారు. అలా ఆపరేషన్ ఫలించక తన ముప్పై ఎనిమిదవ ఏటనే ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయింది. ఇక rajendraprasad హాస్పిటల్ కు వచ్చే లోపు గంట సమయం పట్టడంతో కూతురుతో చివరి మాట మాట్లాడే అవకాశాన్ని కూడా కోల్పోయారు. కూతురు మరణంతో మానసికంగా కృంగిపోయిన rajendraprasad gayatri బాడీని మౌనంగా అలా చూస్తూ గంటల గంటల అలా ఉండిపోయిన దృశ్యం ఎంతటి వారికైనా గుండె తరుక్కుమనేలా చేసింది. ఈ క్రమంలో rajendraprasad గతంలో తన కూతురు గురించి మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతుంది. rajendraprasad రెండు వేల పద్దెనిమిదిలో బేవర్స్ అనే సినిమాలో నటించారు. ఈ సినిమాలో తల్లి తల్లి నా చిట్టి తల్లి అంటూ సునీల్ కశ్యప్ కంపోజ్ చేసి ఆలపించిన గీతం వింటుంటే గొంతు ఆరిపోతుంది. అంత గొప్పగా ఈ పాటను కంపోజ్ చేశాడు. సుద్దాల అశోక్ తేజ లిరిక్స్ రాశాడు. ఈ సినిమా ఆడియో ఈవెంట్లో ఈ పాట గురించి చెప్తూ rajendraprasad ఎమోషనల్ అయిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఒక వ్యక్తికి తల్లి లేకపోతే తన కూతురుతో తన తల్లిని చూసుకుంటాడని, తనకు పదేళ్ల వయసున్నప్పుడే తన అమ్మ చనిపోయారట. ఆ తర్వాత తనకు పుట్టిన కూతురులోనే తన అమ్మను చూసుకున్నారట. సుద్దాల అశోక్ తేజ అమ్మపై రాసిన పాట విని చాలా ఎమోషనల్ అయ్యానని అన్నారు. లవ్ మ్యారేజ్ చేసుకుని ఇంటి నుంచి వెళ్లిపోయిన తన కూతురు gayatri ని ఇంటికి పిలిపించి నాలుగు సార్లు వినిపించారట. అంతేకాదు, ఈ పాట విని ఇద్దరు కంటతడి పెట్టారట. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మాటలు స్టార్ట్ అయ్యాయని, అలా ఆ పాట తనను మార్చిందని పాట గొప్పతనాన్ని తెలిపారు. అలా తన కూతురుపై ఉన్న బంధాన్ని వెల్లడించారు. ఏది ఏమైనా అతి చిన్న వయసులో స్వర్గస్థులైన gayatri గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు ఇష్టమైతే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.